నా నా అట్లా పెట్టినది మైక్.
విమానాశ్రయము చెప్పదలిచినారు, ప్రభుత్వం ఏర్పాటు చేసిందంట. మేము ఆ విమానాశ్రయం మాకు వద్దు, మా మా పొలాలు మాకే కావాలి. ఆయన తీసుకున్న ఎడల మా ప్రాణత్యాగమైనా చేసి మేము దాన్ని కాపాడుకోవాలని మా ప్రయత్నం చేస్తున్నాము. అవసరమా?
విమానాశ్రయాలు కర్నూలు అంతలక్క పుట్టపర్తి పోయి ఎక్కమను ఏం ఖాళీ ఉన్నాయో మీకులు చూస్తున్నారు. ఎందుకు ఆ ఎమ్మెల్యే ఎందుకు మాకు కర్నూలుకు పోయి ఎక్కచ్చు విమానాశ్రయం? ఏం మాకు లేవా? మేము విమానాల్లో తిరగాల ప్రయత్నం ఏం చేయలే. ఇన్నాళ్ళు రోడ్డు బజారు పాలు చేస్తున్నారు మమ్మల్ని రైతులందరూ.
మాకే కావాలి
ఫ్లైట్లు ఎక్కేకి మీరున్నారు, మాకేందుంది? ఒక తులం బంగారు కొనేకలేదు మాకు. పుట్టినప్పటి నుంచి వ్యవసాయం చేస్తున్నాం మేము. ఒక తులం బంగారు కొనలే, తొంభై వేలు బంగారు పోయి అంతా రాజకీయ నాయకులు కొంటున్నారు బంగారు, రైతులు ఎవడు కొనలా. తెల్ల ఏం బజారు కొంది వ్యవసాయం కన్నల తట్టు పడి చేసుకుంటున్నారు. అడుగు ఎన్నయ్య ఉన్నాడు అక్కడే.
ఈ కుడేరు కుడేరు అనే ఎయిర్పోర్ట్ అనేది ఒకటి ఒక మేము ఎయిర్పోర్ట్ బాధ్యతలు మేము కాబట్టి మాకి పొలం పొలమే కావాలా, మాకి నష్టపరిహారం ఇవ్వాలన్నా వద్దు, మాకి ఎయిర్పోర్టే వద్దు, అవసరం లేదు మాకి. కాబట్టి దానికి పండే పంటలు ఆర్టికల్స్ మూడు వందల ఎకరాలు ఉన్నాయి దాదాపు. దాని ఆ పొలం పైన ఆ పొలం కింద రెండు వందల బోర్లు ఉన్నాయి. ఆ బోర్లు ఆ బోర్లతోనే మేము జీవనం జీవనాధారం మాకి.
జీవనాధారం
కాబట్టి మాకి ఆ పొలాల పొలాలే కావాలా, మాకి ఎయిర్పోర్ట్ అవసరం లేదు. కాబట్టి మాకి భూములే కావాలా అని ప్రభుత్వాన్ని కోరుతున్నాం. మాకు ప్రభుత్వం ఎయిర్పోర్ట్ శాంక్షన్ చేసినా మాకు అవసరం లేదు.
మా ప్రాణాలే బలి తీసుకుంటాం.
ఆ గ ల్యాండ్ ల్యాండ్ విషయం పక్కన పెట్టేసి వేరే ఆత్మహత్యలు చేసుకునే ప్రయత్నం చేస్తాం, గ్యారంటీ అది హండ్రెడ్ పర్సెంట్.
ఉండేదంతే, ఆత్మహత్యలు చేసుకుంటాం.
రెండు వందల కుటుంబాల నుంచి మూడు వందల కుటుంబాలకి ఒక సెంటు భూమి ఉండదు. కాబట్టి దాంతోనే మనం బతకాల్సిన జీవనాధారం మాకు, అంతకు తప్ప మాకేమి లేదు.
మాకు కుడేరు కుడేరు పొలాలు, సంచలకాల పొలాలు, ప్లస్ మళ్ళా కుడేరు బ్రాహ్మణపల్లి పొలాలు, మూడు పొలాలు ఉన్నాయి. కానీ రైతులు నష్టపోతా ఉండేది వచ్చేసి తలుపూరు రైతులు మాత్రమే. కావున మాకు ఆ ఎయిర్పోర్ట్ వద్దు, మాకు ఓన్లీ మా స్థలాలు మాకు కావాలని ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాము. మాకు పండించుకునేటి వచ్చేసి మాకు ఎక్కువ వచ్చి హార్టికల్చర్, ఎక్కువ చీని చెట్లును, మామిడి చెట్లును, మిగతా పొలాల్లో అన్ని అందరి పొలాల్లోనూ బీడు భూములు లేవు. అక్కడ ప్రతి పొలంలో కూడా ఏదో ఒక చెట్లు పెట్టుకొని రైతులు బతుకుతున్నారు. కావున ప్రతి ఒక్క రైతు కూడా మాకు పొలం కావాలా అని కోరుకుంటున్నాము. మాకు వచ్చేసి ఎయిర్పోర్ట్ వద్దు, మాకు మాకు కావాల్సింది మా పొలాలే, మాకు మేము దాంతోనే బతుకుతున్నాం రైతులమంతాను. దానికి అవి పోతే మేము కనీసం అంటే ఒక సెంటు భూమి లేని రైతులు కూడా మూడు వందల నుంచి నాలుగు వందల కుటుంబాలు రోడ్డును పడే అవకాశం ఉంది. దానికి ప్రతి ఒక్కరూ మాకు ప్రభుత్వం దయచేసి మాకు ఆ ఎయిర్పోర్ట్ వద్దు, మా మా భూములు మాకే కావాలని కోరుకుంటున్నాము.